హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ దినంన ఇంకొక పాట బేతాల్ జాన్ గారు ఆంధ్ర క్రైస్తవ కీర్తనలకు రాసిన ఇంకొక పాటను మనం ధ్యానించుకుందాం. ముందుగా ఈరోజు దేవుడు మిమ్మల్ని చాలా చక్కగా కాపాడారు కదా, అన్ని రకాలుగా అన్ని పరిస్థితుల నుంచి ఆదరించారు కదా. మరి దేవునికి thanks చెప్పుకున్నారా? కృతజ్ఞతలు చెప్పుకున్నారా? ఆయన మనం మాట్లాడతామని ఎదురు చూస్తూ ఉంటారు. మనం ఆయన ఎదుట కూర్చొని మనం ఈరోజు ఎంజాయ్ చేసినవి, మనం బాధపడినవి, కష్టపడినవి, కష్ట సుఖాలు చెప్పుకుంటారంటారే. ఇద్దరు మంచి స్నేహితులు కలిసినప్పుడు కష్ట సుఖాలు పంచుకుంటారు కదా వాళ్ళ జీవితాల గురించి. యేసయ్య కూడా మన నుంచి అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, మన కష్ట సుఖాలు మనం పంచుకుంటే వినాలని. మీరు పంచుకున్నారా ఈరోజు? యేసయ్యతో మాట్లాడారా? దేవునికి మీరు కృతజ్ఞతలు చెప్పుకున్నారా? చెప్పుకోండి. ముందుగా మనం చిన్న ప్రార్థన చేసుకుందాం, తర్వాత వాక్యాన్ని ధ్యానించుకుని పాటను ధ్యానించుకుందాం. యేసయ్య, ఈ సమయం వరకు కాచి కాపాడిన దేవా, నీకు అనేక వందనములు. మేము ఇంకొక పాటని ధ్యానించుకుంటుండగా, ఆ పాట యొక్క అర్థాన్ని గమనించుకుంటుండగా సహాయం చేయండి. మా హృదయంలో మీ పని జరిగించండి. ఆ పాట యొక్క అర్థాన్ని గుర్తెరిగి మేము పాడగలుగుటకు, దాన్ని గ్రహించుకోగలుగుటకు సహాయం చేయండి. మీరే ఆది నుంచి అంతం వరకు తోడుండి నడిపించమని బ్రతిమాలుకుంటూ యేసయ్య మీకే కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకుంటూ మా యొక్క చిన్ని ప్రార్థన మీ పాసందుకు చేర్చుకోండి తండ్రి, ఆమేన్. అయితే పాట కన్నా ముందు వాక్యాన్ని చదువుకుందాం. ఈ రోజుకి వాక్య భాగం జెకర్యా గ్రంథము, పాత నిబంధన గ్రంథం నుంచి జెకర్యా ప్రవక్త రాసిన గ్రంథము 4వ అధ్యాయము 6వ వచనం నుంచి 7వ వచనం, 6, 7 వచనాలు చదువుకుందాం. అప్పుడు అతడు నాతో ఇట్లా నేను, జెరుబ్బాబెలునకు ప్రత్యక్షమగు యెహోవా వాక్కు ఇదే, శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చెను. గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలును అడ్డగించుటకు నీవేమాత్రపు దానవు? నీవు చదును భూమి వగుదువు. కృప కలుగునుగాక, కృప కలుగునుగాక అని జనులు కేక వేయగా అతడు పైరాయి తీసుకుని పెట్టించును. యెహోవా వాక్కు నాకు మరలా నాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, జెరుబ్బాబెలు చేతులు ఈ మందిరపు పునాది వేసి ఉన్నవి, అతని చేతులు ముగించును. అప్పుడు సైన్యములకు అధిపతియగు యెహోవా నన్ను మీ యొద్దకు పంపి ఉన్నాడని నీవు తెలుసుకుందువు. కార్యములు అల్పములై ఉన్న కాలమును తృణీకరించిన వాడెవడు? లోకమంతటను సంచారం చేయు యెహోవా యొక్క 7 నేత్రములు జెరుబ్బాబెలు చేతిలో గుండు నూలుండుట చూచి సంతోషించును. దీని గురించి మనం ధ్యానించుకున్నట్లయితే, దీనికి ముందు హగ్గయి రాసిన గ్రంథం ఉంటుంది కదండి బైబిల్లో. అక్కడ చెప్తారు జెరుబ్బాబెలు ఎవరంటే షయల్తీయేలు కుమారుడు. అతని దేశం మీద, యూదా దేశం మీద అధికారి అయి ఉన్నాడు. అతని పేరు షయల్తీయేలు. అతనికి జెరుబ్బాబెలు అని కుమారుడు ఉన్నాడు. అలాగే ప్రధాన యాజకుడును యెహోజాదాకు కుమారుడైన యెహోషువాకును.
వీళ్ళిద్దరికీ హగ్గయి గ్రంథంలో దేవుడి వాక్యం ప్రత్యక్షమయ్యి, మీరు ఇంకా ఎన్ని రోజులు ఇట్లానే ఉంటారు, దేవుని మందిరం కట్టకుండా మీకు మీరే ఇల్లులు కట్టుకుని, సున్నాలు వేసుకుని, పండగలు చేసుకుని, కొత్త బట్టలు కొనుక్కుని, మీ దేహానికి మీ చుట్టూ ఉన్న గోడలకి అలంకరించుకుని నన్ను నిర్లక్ష్యం చేస్తూ ఇంకా ఎన్ని రోజులు ఎలా బ్రతుకుతారు, నా మందిరాన్ని కట్టించరా, నన్ను పట్టించుకోరా అని చెప్పి యేసయ్య అడుగుతారనమాట. అడిగినప్పుడు వాళ్ళు కడదాము అని నిర్ణయం తీసుకుంటారు. అయితే వాళ్ళ శక్తితో అవుతుందా అండి? వాళ్ళకి సాధ్యమవుతుందా? వాళ్ళ శక్తితో వాళ్ళు కట్టగలుగుతారా? కట్టలేరు. అయితే దేవుడు అడుగడుగునా వాళ్ళకి సహాయం చేస్తారనమాట. ధైర్యం తెచ్చుకొనుము, ధైర్యం తెచ్చుకొనుము, నేను మీతోనే ఉన్నాను, పని జరిగిస్తాను, మీకు తోడుగా ఉన్నాను అని చెప్పి దేవుడు బలపరుస్తూనే ఉంటారనమాట. మనం ఈ పాట వినే ఉంటాం కదా, శక్తి చేత కాదనేను, బలముతో ఇది కాదనేను, నా ఆత్మ ద్వారా దీని చేతునని. ఆ పాట మీరు వినే ఉంటారు కదా, శక్తి చేత కాదనేను, బలముతో ఇది కాదనేను, నా ఆత్మ ద్వారా దీని చేతునని యెహోవా సెలవిచ్చెను. నా ఆత్మ ద్వారా దీని చేతునని యెహోవా సెలవిచ్చెను. ఓ గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలు నట్టగించుమా, ఎంత మాత్రపు దానవు నీవైనా చదును భూమిగా చేసెదను. ఎంత మాత్రపు దానవు నీవైనా చదును భూమిగా చేసెదను. ఈ పాట వాళ్ళు జెరుబ్బాబేలుకి అడ్డుగా పర్వతం ఎంతలా వస్తున్నప్పటికీ దేవుడు ఎంతగా సహాయం చేశారో, దేవుని ఆత్మ ద్వారా కార్యాన్ని ఎంత అద్భుతంగా జరిగించుకున్నారు అని ఈ పాటలో అర్థం. ఈ వాక్యాన్ని బట్టి ఆ పాట రాసి ఉన్నారు. అయితే దేవుడు పని జరిగించుకోవడానికి, దేవుడు కార్యం జరిగించుకోవడానికి నిత్యం మనల్ని సహాయం చేస్తూనే ఉంటారన్నమాట. దేవుడు మనకి సహాయం పడుతూనే ఉంటారు, మనకి శక్తినిస్తారు, మన అడుగుల్ని స్థిరపరుస్తారు. చాలామంది విర్రవీగుతూ జీవిస్తూ ఉంటారు. వాళ్ళని విర్రవీగనివ్వాలి. వాళ్ళకి మనం ఎంత కరెక్ట్ చేయాలని ట్రై చేసినా, వాళ్ళు చేస్తున్న తప్పును అర్థం చేయాలని ట్రై చేసినా వాళ్ళలో ఉన్న అహం అది అర్థమయ్యేలాగా చేయనివ్వదు. కాబట్టి వాళ్ళు ఏ గర్వంతో అయితే రెచ్చిపోతున్నారో రెచ్చిపోనివ్వాలి. హేళన చేసే వాళ్ళని హేళన చేయనివ్వాలి.
అంటే మనం మనంతట మనం వాళ్ళని మార్చలేమన్నమాట. అయితే దేవుని ఆత్మ ద్వారా ఈ గొప్ప కార్యములు జరుగుతాయి. దేవుడు ఆత్మ సహాయంతో ఆయన సమయం వచ్చినప్పుడు మనకి సహాయం చేస్తారు. ఏ ఏ చేతితో అయితే మనం కొలుస్తామో అదే కొలతతో మనం తీసుకోబడతాం. ఏదైతే విత్తుతామో అదే పంట కొయ్యబడుతుంది అన్నమాట. సో మన జీవితంలో మనకి ఎంత క్లిష్టమైన పరిస్థితి అయినప్పటికీ, కష్టమైన స్థితి అయినప్పటికీ దేవుడు ఎల్లప్పుడూ మనకి తోడుగానే ఉంటారు. ఇదే వాక్యాన్ని మనం ఇంగ్లీష్లో చదువుకున్నట్లయితే, Then the angel said to me, the Lord said this to Zerubbabel, you will need my spirit. You yourself are too weak. Zerubbabel came from the family of King David. The Jews' enemies took Zerubbabel's father to Babylon. Zerubbabel was born there. He came from Babylon to build the second temple with other people at Jerusalem. Okay, this is what about Zerubbabel introduction. So he came to Jerusalem to build the temple with other people's help. So you will need my spirit. You yourself are too weak and you do not have enough power. This is what the Lord Almighty says. Big mountain, you are no problem. You will become flat ground in front of Zerubbabel. Then he will bring out the last and biggest stone of my house. The people will shout, God bless it, God bless it. Then the Lord's message came to me, Zechariah, he said, Zerubbabel has put down the first stone of my house. He will also finish it. Then you will know that the Lord Almighty has sent me to you. Some people thought that the work on the house of God was not important, but they were wrong. God wanted the people to build his house. The Holy Spirit would help Zerubbabel to finish it. So మన జీవితంలో కూడా మనం కొన్ని విషయాలు ఇంపార్టెంట్ కాదనుకుంటాం. ముఖ్యంగా దేవునికి సంబంధించిన విషయాలు ఇంపార్టెంట్ కాదనుకుంటాం. కానీ అది చాలా తప్పు. దేవునికే మనం ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి. దేవుని నీతిని, రాజ్యాన్ని మొదట వెతకాలి. ఎప్పుడైతే మనం ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతుకుతామో మనకి తర్వాత మనకు కావాల్సినవన్నీ, మనకి ఏది అవసరమో దేవుడు అది మనకి అనుగ్రహిస్తారు. ఈరోజు పాటలోనికి వెళ్ళిపోతే బేతాల్ జాన్ గారు తెలుగు ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో రాసిన 243వ పాట, పరిశుద్ధాత్మ కొరకైన మన అక్కర, పరిశుద్ధాత్ముడగు దేవుడు అని పైన ఉంటుంది. పరిశుద్ధాత్మ కొరకైన మన అక్కర అంటే పరిశుద్ధాత్మ గురించి మనకి ఎంత పరిశుద్ధాత్మ సహాయం మనకి ఎంత అవసరం ఉంది, ఆయన అక్కర మనకి ఎంత ఉంది. రాగం కళ్యాణి, తాళం త్రిపుట. పరిశుద్ధాత్మను గోరుము జీవమా యేసు పాటను. పరిశుద్ధాత్మను గోరుము, జీవమా యేసు ప్రభుని పేరట వేడుము, నరులందరి మీద నా ఆత్మ నుంతునని పరలోకపు తండ్రి పలికే వేదమునందు. పరిశుద్ధాత్మను గోరుము. ఇదే పాట మనం ఒక్కొక్క పదం యొక్క అర్థం, సెంటెన్స్ యొక్క అర్థం ధ్యానించుకుందాం. పరిశుద్ధాత్మను గోరుము, జీవము యేసు ప్రభుని పేరిట వేడుము, నరులందరి మీద నా ఆత్మ నుంతునని పరలోకపు తండ్రి పలికే వేదమునందు. పరిశుద్ధాత్మను గోరుము. పరిశుద్ధాత్మను కోరుకుంటూ మనం జీవించగలగాలి, అలానే జీవించాలి. నా ఆత్మ యేసు ప్రభు పేరుతో ఉంటుందని పరలోకపు తండ్రి వేదములో అది చెప్పారన్నది మనం గుర్తుంచుకోవాలి. అంటే మన తండ్రి, పరమ తండ్రి ఏసైని పంపి ఏసైని తీసుకెళ్ళిపోతూ మనకు ఆదరణకర్తని ఇస్తానని, ఆయన మనతోనే ఉంటారని ప్రవచనముల్లో, గ్రంథాల్లో రాసి ఉన్నారు. Desire the Holy Spirit and live. The Father in heaven said in the scriptures that my spirit is upon all people in the name of Jesus Christ. యేసుక్రీస్తు ద్వారా మీ అందరి మీద నా ఆత్మ కుమ్మరింపబడుతుందని, నా ఆత్మ మీకు తోడుగా ఉంటుందని పరలోకపు తండ్రి మనకి చెప్పి ఉన్నారు. పరిశుద్ధాత్మ లేనిది వేదాగమ పఠన పఠనము గాదది, నెర చీకటింట సరకులు వెతకు రీతి పల్మారు వెదకినను నిరర్ధకమై పోవును వేగా. పరిశుద్ధాత్మ లేకపోతే ప్రవచనాలు చదవడం కూడా పనికిరాదు, వేదాలు చదవడం కూడా పనికిరాదు. వెలుతురు లేకుండా చీకటిలో సరుగు మరుగుతారు. అంటే చీకటిలో మనం ఇబ్బంది పడుతూ ఉంటామన్నమాట. వెలుతురు లేకపోతే చీకటిలో ఎలా అయితే మనం తటపటాయిస్తూ ఉంటామో, ఎటు వెళ్ళాలో తోచదు, ఏం చేయాలో అర్థం కాదు. కాబట్టి పరిశుద్ధాత్మ అవసరం కూడా మనకంత ఉంది. వెలుగు అవసరం ఎంతైతే ఉందో పరిశుద్ధాత్మ అవసరం కూడా ఉంది. Without the Holy Spirit, reading scriptures is fruitless. It's like stumbling in darkness without light. So డార్క్నెస్లో, చీకట్లో తడబడుతూ నడిచినట్టు ఉంటుంది చీకట్లో వెలుగు లేకపోతే. ఎలా అయితే హోలీ స్పిరిట్ లేకుండా మనం scripture చదవడం ఫ్రూట్లెస్ అనమాట. చీకట్లో మనం వెలుగు లేకుండా చీకట్లో బ్రతుకుతూ ఉంటే ఎలా ఉంటుందో, హోలీ స్పిరిట్ లేకుండా scripture చదవడం కూడా అలానే ఉంటుంది. పరిశుద్ధాత్మ లేనిది వర్షము లేని పైరు చందంబే అది, పరబోధకముల వర్ధితమైన పనులు జీవరహితములై అనుభవము గానివై యుండును.
పరిశుద్ధాత్మ లేకపోతే వర్షం లేని మేను తోటలా ఉంటుంది. బోధనలు పనులు జీవం లేనివి అవుతాయి. అంటే వర్షం లేకుండా తోట ఎలా ఉంటుంది? ఒక గార్డెన్ని ఊహించుకుంటే, ఇమాజిన్ చేసుకుంటే, వర్షం లేకపోతే అది ఎలా ఉంటుంది? పచ్చగా, అందంగా, సౌందర్యంగా ఉంటుందా? లేదు, ఎండిపోతూ వాడిపోతూ చాలా చండాలంగా ఉంటుంది కదా. అలాగే బోధనలు పనులు జీవం లేనివైతే అలానే ఉంటుందన్నమాట. మనం ప్రీచ్ చేసేది, మనం చేసేది ఒకవేళ వాటిలో జీవం లేకపోతే అలానే తోటలానే వాడిపోతాయి అన్నమాట. Without the Holy Spirit, life is like a garden without rain. Teachings and works become lifeless experiences. పరిశుద్ధాత్మ లేనిది యేసు ప్రభుని నెరుగుట కాదది. నరరూపు దాల్పి దుర్నరుల రక్షణ కొరకు మరణమొందిన ప్రభుని కరుణాధికము వడయు. పరిశుద్ధాత్మ లేకపోతే యేసు ప్రభు మనలో నేరుగా ఉండరు. పాపుల రక్షణకు వచ్చిన కరుణామయ ప్రభువు అని మనకి అర్థం కాదు. ఒకవేళ పరిశుద్ధాత్మ మనలో లేకపోతే కనుక యేసు ప్రభువును మనం అర్థం చేసుకోలేము, ఆయనని ఎరగలేము. అలాగే మనల్ని అందరినీ రక్షించడానికి, పాపులైన అందరినీ రక్షించడానికి వచ్చింది యేసు ప్రభువే అని, కరుణామయుడని మనం గ్రహించుకోలేము, అర్థం చేసుకోలేము. Without the Holy Spirit, Jesus Christ does not dwell within clearly. The compassionate Lord who came to save sinners remains unknown. పరిశుద్ధాత్మ లేనిది జీవము లేని బ్రతుకే బ్రతుకు గాదది. దురితేచ్ఛలను గొప్ప ఇరులం దగిలి భక్తి తరిగిపోవుట కద్ది దొరకనందున సుమ్ము. అంటే పరిశుద్ధాత్మ లేకపోతే బ్రతుకే జీవం లేనట్లు ఉంటుంది. దురదృష్టపూరిత కోరికలలో దురదృష్టపూరిత కోరికలతో మనసు దెబ్బతింటుంది. అయితే మనలో పరిశుద్ధాత్మ లేకపోతే కనుక మనం అసలు జీవించినట్టే ఉండదన్నమాట. బ్రతుకుతాం, చాలా ఎంజాయ్ చేస్తాం, అటు ఇటు తిరుగుతాం, కానీ ఏవి మనకి మనలో పనిచేస్తున్నట్లు ఉండదు, మనకి జీవం ఉన్నట్లు ఉండదు. అనవసరమైన కోరికలు మనలో పుడుతూ ఉంటాయి. దానివల్ల మనసు దెబ్బతింటూ ఉంటుందన్నమాట, ఇబ్బంది పడుతూ ఉంటుంది. Without the Holy Spirit, life is lifeless. The heart suffers from harmful desires and devotions fades away. Devotion fades away. పరిశుద్ధాత్మను పొందుట అన్నిటికన్నా ప్రబలంబైన మేలిట నెరనమ్మి మొరబెట్టు పరమ పావనడద్ది కరుణించి నీకొసగు మరణాంతమగు దనుక. అంటే పరిశుద్ధాత్మను పొందడం అన్ని విషయాలలో శ్రేష్టమైనది, మనందరికీ శ్రేష్టమైనది. స్వర్గ పవిత్రుని నమ్మి ఆశ్రయించాలి. ఇది మనకి యేసయ్య ఇచ్చారు కాబట్టి దాన్ని నమ్మి మనం దాన్ని ఆశ్రయించగలగాలి, దాన్ని వెంబడించగలగాలి. సో పరిశుద్ధాత్మను పొందుకోవడం అనే విషయంలో మనం ఆలస్యం చేయకూడదు, శ్రేష్టమైనది. మన తండ్రి అది మనకిస్తారు. ఎప్పుడైతే మనం యాక్సెప్ట్ చేస్తామో జీసస్ని, మనకి ఆదరణకర్తని మనకి దయచేస్తారు. Receiving the Holy Spirit is the greatest blessing above all. Believe in and trust the Holy One who shows mercy even beyond depth. ఇదండి పాట యొక్క అర్థము. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య, మీకు అనేక వందనములు. ఈరోజు ఏమన్నా తప్పుగా అయి ఉంటే నన్ను మన్నించండి. ఏమన్నా తప్పిదములు జరిగి ఉంటే, తప్పు మాటలు పలికి ఉంటే నన్ను మన్నించండి యేసయ్య. ఇది విని వాళ్ళందరికీ ఆ పాట అర్థం అవ్వులాగా మీరే కృప చూపించమని, సహాయం చేయమని వేడుకుంటూ, బ్రతిమాలుకుంటూ మా యొక్క చిన్ని ప్రార్థనని, మనవిని మీ సన్నిధికి అప్పగిస్తున్నాం తండ్రి. ఆమేన్. అందరికీ thank you అండి. ఖచ్చితంగా ఈ పాటని చివరి వరకు ధ్యానించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you అండి. ఆమేన్.